తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన వెంటనే టిడ్కో గృహాలను నిరుపేదలకు అందిస్తామని నిరుద్యోగులకు ఉద్యోగాలు అందించేందుకు పరిశ్రమలను తీసుకొచ్చి రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యలను పరిష్కరిస్తామని నెల్లూరు సిటీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పొంగూరు నారాయణ కుమార్తె పొంగూరు శరణి ఉన్నారు ఈ సందర్భంగా ఆమె పదకొండు డివిజన్ పార్టీలోని ఎన్టీఆర్ నగర్ పరిసర ప్రాంతాలలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ టీడీపీ హయాంలో రెండు వేల పద్నాలుగు ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నాను ప్రజలు ఎంతో సంతోషంగా ఆహ్వానిస్తున్నారు ఇంటి లోపలికి మాట్లాడుతున్నారు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటున్నారు ఇక్కడ మెయిన్గా డ్రైనేజ్ ఇష్యూ అండి చాలా మురికి కంపు చెత్త ఉంది కాలువలో అక్కడ పేరుకుపోయింది ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఎవరు రాలేదు తీయడానికి అది అలా పెరుగుపోవడంతో చాలా దుర్వాసన వస్తుందండి సో ప్రజలు ఒకటే అంటున్నారు అమ్మ ఏదో ఒకటి చేసి ఈ కాలువలో ఉన్న చెత్తని క్లీన్ చేయించండి అమ్మా అని మేము ఒకటే చెప్తున్నాము టీడీపీ ప్రభుత్వం వస్తే ఫస్ట్ అండ్ ఫర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేస్తారండి అది నైంటీ పర్సెంట్ ఆల్రెడీ అయిపోయింది కానీ వైసీపీ వాళ్ళు దాన్ని అక్కడే ఆపేశారు హండ్రెడ్ పర్సెంట్ మా నాన్నగారు వస్తే ఫస్ట్ అదే చేస్తారండి అండ్ కంప్లీట్ నెల్లూరు ఒక దోమల ఫ్రీ సిటీగా అవుతుంది ఎప్పుడైతే ఆ మురికి నీళ్ళు అండర్గ్రౌండ్లో వెళ్ళిపోద్దో హండ్రెడ్ పర్సెంట్ దోమలు ఉండవండి దుర్వాసన కూడా రాదు ఇప్పుడు చూస్తే రోడ్లు తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా దుర్వాసన చాలా వస్తుంది దుర్వాసన వస్తుంది దుమ్ము కూడా పైకి వస్తుంది మనం నడవలేని సిచ్యువేషన్లో ఉన్నాం గుంటలు ఉన్నాయి టూ థౌజండ్ ఫోర్టీన్ టు థౌజండ్ నైన్టీన్ మా నాన్నగారు ఎన్ టు ఎండ్ రోడ్స్ చేపించారండి ఎంత అద్భుతంగా చేపించారు ఇప్పుడు రోడ్స్ యొక్క పరిస్థితి ఏంటండి నిజంగా మీకు అభివృద్ధి కావాలి నెల్లూరు ఒక స్మార్ట్ సిటీగా రావాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ గవర్నమెంట్కి ఎమ్మెల్యేగా నారాయణ గారికి ఎంపీగా బీపీఆర్ గారికి ఓటేస్తేనే అభివృద్ధి చెందద్దండి ఇదొకటే కాదండి ముస్లిమ్స్కి ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకున్నారు మీ అందరికీ తెలుసు దర్గా ఎంత పవిత్రమైనదో అని టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు అసలు ఎవరు పట్టించుకోలేదు ఆ ప్రదేశాన్ని కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో చాలా బాగా చేశారు నాలుగు లక్షల మంది వచ్చారు రొట్టెల పండగ చూడ్డానికి అదే టూ థౌజండ్ నైన్టీన్లో ఇరవై లక్షల మంది వచ్చారండి కేవలం రొట్టెల పండగ చూడడానికి నెల్లూరుకి ఎంతో అద్భుతంగా చేశారు ఎంతో పవిత్రంగా చేశారు దాని పక్కనే స్వర్ణాల చెరువు ఉంది ఆ స్వర్ణాల చెరువు కూడా ఎంతో బాగా క్లీన్ చేశారు మానిటర్ చేశారు కానీ ఈరోజు స్వర్ణాల చెరువు పొజిషన్ ఏంటండి మీరు పార్క్స్ తీసుకోండి పార్క్స్ చాలా బాగా చేశారు ఓపెన్ జిమ్స్ చేశారు నెల్లూరుని ఒక స్వర్ణాల చెరువు ఒక నెక్లెస్ రోడ్ని ఒక టూరిజం స్పాట్ లాగా చేద్దాం అనుకున్నారు కానీ నెక్లెస్ రోడ్ ఈరోజు ఎలా ఉంది ఒక్కసారి మీరు ఆలోచించి డెసిషన్ తీసుకోండి ముస్లిమ్స్కి ముస్లిం లేడీస్కి ఎక్స్క్లూజివ్గా గోషా హాస్పిటల్ అని కన్స్ట్రక్ట్ చేశారు టూ థౌజండ్ ఫోర్టీన్ టు థౌజండ్ నైన్టీన్ కానీ ఆ హాస్పిటల్ ఇప్పటిదాకా ఓపెన్ చేయలేదు ముస్లిమ్స్కి ముస్లిం పిల్లలకి ఒక కాలేజ్ ఎయిట్ తర్వాత వాళ్ళు స్కూల్కి పంపించారని ఒక ఎక్స్క్లూజివ్ కాలేజ్ కూడా పెట్టారండి అందరికీ అన్నం పెట్టే అన్న క్యాంటీన్స్ ఏం చేసేయండి ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటాయండి అదేవిధంగా గర్ల్స్కి స్పెషల్ ఇనిషియేటివ్స్ తీసుకున్నారండి ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ గవర్నమెంటే స్పాన్సర్ చేసిద్ది గవర్నమెంట్ లోన్ కట్టిది దాన్ని కలలకు రెక్కలు అని ప్రోగ్రాం పెట్టారండి సో ప్రతి ఒక్కరు మనం ఒక్కసారి అభివృద్ధి ఎటు సైడ్ ఉందో అభివృద్ధి చూసి ఓటేద్దాం మీరు మటన్ షాప్ తీసుకోండి చికెన్ షాప్ తీసుకోండి గుడ్డల్ షాప్ తీసుకోండి ఈరోజు ఒకప్పుడులా లేవసలు ఒకప్పుడు చాలా అంటే చాలా బాగా చేశారు చాలా ప్రతి ఒక్క పండుగని చాలా బాగా జరుపుకునే వాళ్ళు కానీ ఈరోజు ఆ సిచ్యువేషన్ లేదండి నెల్లూరులో చాలా ఫంక్షన్ హాల్స్ ఉన్నాయండి కానీ నిరుపేదలకి ఎటువంటి ఫంక్షన్ హాల్ కూడా లేదు నిరుపేదలకి ఎక్స్క్లూజివ్గా షాదీ మంజుళ్ళని ఒక ఎయిట్ క్రోర్స్ పెట్టి అప్పుడే శాంక్షన్ చేసి కట్టించారు కానీ ఈరోజు ఆ ఫంక్షన్ హాల్ ఏమైంది ధరలు పెరిగిపోయాయి నిరుపేదలు ఫంక్షన్ జరుపుకోలేకపోతున్నారు మా నాన్నగారిని అడిగితే మా నాన్నగారు ఒకటే చెప్పారు అక్కడ ఏవైతే ఎక్స్పెన్సెస్ ఉంటాయో చైర్స్ అన్నా లైటింగ్స్ అన్నా అవన్నీ మేమే డొనేషన్ ఇస్తాం టీడీపీ పార్టీ డొనేషన్ ఇస్తుంది అండ్ మీరు ఆనందంగా ఫంక్షన్ జరుపుకోవచ్చు అండి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వైసీపీ వాళ్ళు ఎటువంటి అభివృద్ధి చేయలేదు ఒకప్పుడు మా నాన్నగారు చేసింది నాన్నగారు వల్లే నెల్లూరు ఒక స్మార్ట్ సిటీగా డెవలప్ అవుతుందండి మీ చేతిలో ఉంది ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి మే థర్టీన్త్ ఆలోచించి రెండోట్లు ఎమ్మెల్యేగా నారాయణ గారికి ఎంపీగా బీపీఆర్ గారికి రెండోట్లు టీడీపీకి వెళ్ళండి మనందరం కలిసి నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దాం